ఇక అది పుట్టిన నాడు కుమారో,
పుట్టిననాడు కుమారో,
ఆ పిల్ల పుట్టినాడు మీ అవ్వ కుల్లలు కూసాలు వంటవైంది, పొత్తుల్ల విడియం పెట్టుకొని ఎన్నటికున్న ఇది నా కొడుకు పెళ్ళం కావాలి, నా ఇంటి కోడలు కావాలని పేరు పెట్టుకొని వచ్చింది. ఇప్పుడు దాని అన్నగారి బిడ్డను నువ్వు చేసుకోకపోయినట్టయితే దాని తల్లిగారితో బంద్ అవుతుంది. అగో అందుకాని కన్న కొడుక కుమారో,
కన్న కొడుక కుమారో,
నా మాట నువ్వు ఈయన కొడుక మా నాయన,
నా మాట నువ్వు విను కొడుక కుమారో.
ఒక్క మాట ఎంతసేపు చెప్పుకున్నా అత్త మెచ్చిన కోడలన్న కావన్నట, అవసులోడు మెచ్చిన బంగారం అన్న కావన్నట. అవసులోళ్ళు మెచ్చిన బంగారం అయితే నగయ్యవంటే నగలు ఎత్తే బిడ్డ దానికి శృంగారంగా మెరుగు పెడితే పెయ్యిన పెట్టుకుంటే బిడ్డ అగో లచ్చవ చూడు ఎంత మంచిగా చెవు నుండి గువ్వ పుల్లలు, కట్ల పుల్లలు, అగో రాళ్ళ కమ్మలు, ఇంత చీకట్లనైనా చెక్కు అంటున్నాయి అని ఆమె నగల చూసి ఇంకో నలుగురు చేయించుకుంటారు. పాత బంగారం కొంట పోయి ఇక తరుగుదీయకయ్యా దీన్నే చేయమంటే పట్టుకోమంటేనే పరకెత్తు కరిగింది అంటాడు, చూడు అంటే సుక్కెత్తు కరిగింది అంటారు. కరుగుతా సగం పో దీంట్లో పాడుపడిద్దని ఇత్తడి నాకన్నా ఈయనం చేసి పాడు చేస్తాడు. నాలుగు వద్దులు పెట్టుకునే వరకు నల్లగా బొగ్గోలు అయిపోతాడు, దానికి విలువ ఉండదు. అవసులోడు మెచ్చిన బంగారం అయితేనే శృంగారం కనిపిస్తుంది. అత్త మెచ్చిన కోడలు కావన్నట, అత్త మెచ్చిన కోడలు అయితే బిడ్డ కలవోని కొయ్యవోని మొయ్యవోని కోడలు దాని మునుపు అంటే అత్తకు మునుము పడుతుంది. పట్టి ఏమంటది, ఓ లచ్చక్క, ఓ కౌరక్క, ఓ మల్లవ్వ, మా కోడలు కొత్త పొల్లుల్లా ఇక్కడి పొలమారు దానికి తెలియదు, అటో కర్ర ఇటు కర్ర నూకిపోకుండ్రి, పోరి మునుమెల్లది ఇండ్రి ఎల్ల చూస్తే రేపు అదే చేత్తది మంచిగా అని కోడలు దాని మునుము కూడా అత్తేసుకొని వచ్చా మునువెల్లది ఇత్తది. అత్తకే నచ్చలేదనుకో అదే చేన్ల పది మందిని కుప్పెత్తది. వాడకట్టిన సంతులు బాగా మాట్లాడతారు కదా, కోడలు దాని కొంటతనం ఏ స్వామికి తెలియదు, అత్త చేసిన ఆరడు అందరికి తెలుస్తుంది. దీని అవ్వ ఆడిదా గాడిదా, ఆ గీ కలసుడు గిట్లనేనా, కోత గిట్లనేనా, మూత గిట్లనేనా అని అండేక ఆడవత్తుతే కోడలిది ఉండలేక ఊరెళ్ళిపోతది. అగో అందు గురించి కొడుక మీ అవ్వకు నచ్చని పిల్లను నాటి పిల్లని చేసుకున్నావనుకో నాకు కూడా పుడ్డు బంద్ అయింది, బెడ్డు బంద్ అయింది, భారత్ బంద్ అవుతుంది. అందు గురించి అత్త మెచ్చిన కోడలన్న కావాలి, అవసలోడు మెచ్చిన బంగారం అన్న కావాలి. అగో నా మాట వీని కొడుక కుమారో,
నా మాట విని కొడుక కుమారో,
దాని అన్నగాని బిడ్డ నువ్వు రామానాయన,
గాని బిడ్డను రామా నాయనా,
నువ్వు పెళ్లి చేసుకోవాలి కొడుక నాయన,
నువ్వు పెళ్లి చేసుకోర కొడుక మా నాయనా.
ముచ్చంపు రాజా
డాడీ అవ్వ గట్టనే అంటుంది, నువ్వు వచ్చి మళ్ళా ఆ అన్నగాని బిడ్డను చేసుకోమని అంటున్నావు.
ఓ
నేను చేసుకోని అంటే మీరు చేసుకోరు చేసుకోరు అంటారు, ఇష్టం లేని పెళ్లి చేస్తారు.
నేను చేసుకోను.
ఎందుకు?
ఆ చేసుకున్నట్టు అయింది ఉంటే
చేసుకుంటే
దాన్ని చేసుకున్న మీరు బలవంతంగా నాకు భాషంగా కడితే నేను ఈ మేడ వెనుకెళ్ళి దునికి సత్తా.
అవ్వ అవ్వ చూసిన పిల్లను చేసుకోనన్నందుకు నానా నువ్వు కూడా మేన పిల్లను చేసుకోమంటున్నావు. మేనవారి పిల్ల మేకల్ల కుక్క, నాతి వారి పిల్ల నేతుల్ల మొలక. నువ్వు మళ్ళొక్కసారి గిట్టా మేన పిల్లను చేసుకోమని నన్ను బలి వీటికి బాషింగం గట్టి పెళ్లి చేసినావనుకో, ఈ మాలవీని కల్లన్న కింద దునికి సత్తన్న మందన్న దాగి సత్తయ్య నీ కొడుకు లేడనుకో, నేను చచ్చిపోతనే బాపాని అలిగి ఎర్రల్ల పోయేవారు కళ్ళ కన్న తండ్రికి జాలి గుండెలు జల్లు అన్నయి. చచ్చిపోతానన్నమాట కొడుక. ఆ మాట నీ నోటికెట్ల వచ్చింది కొడుకో? నా కొడుక ముచ్చంపు రాజా, మాట మాటకు కొడుక నేను చచ్చిపోతానంటున్నావు, చచ్చిపోయిన వాళ్ళు మళ్ళా కనిపిస్తారు కొడుక. ఈ ఎల్ల ఎరకలి గూడెం లోపల బైరొల్ల ఇళ్ళల్ల జరిగే పండుగ ఎవలదంటే ఆత్మగల్ల నారాయణది. ఒక్కరోజు గడిచే రెండు రోజులు గడిచే తెల్లారే పొద్దుకూకే ఏడాది పండుగ అవుతుంది. నిన్న మొన్నటి దాకా మా బాపుది ఏడాది మాసికం, మా నాన్నది ఏడాది పండుగ అని ఎదురు చూసిండ్రు కొడక. ఎల్ల ఏడాది కూడా అయిపోతుంది. రేపు తెల్లారి ఏడోళ్ళు ఆడబోతే కొడక ఆయంత పేరు మర్చిపోతారు, ఆ నారాయణ పేరు ఎవరు తీయరు కొడక. సత్త సత్తరంటున్నవురా, చచ్చిపోయినోళ్ళు మళ్ళా మనకు కనిపిస్తారా? ఏడాది పొద్దైతంది ఆత్మగల్లా చేసుకున్న భార్య లచ్చవ్వ, కడుపులో పుట్టిన ఇద్దరు బిడ్డలు, కడుపులో పుట్టిన ఇద్దరు కొడుకులు. మా నాన్న మమ్ముల కరువుల సాధిండు, కారవుల సాధిండు, పెంచి పెద్ద చేసి ప్రయోజకుల చేసిండు. ఎల్ల బుక్కడి తినే కాలము లోపల దేవుడు తీసుకొని పోయి మా బాపెక్కడ వాయన అని ఆదికి ఎత్తున్నారు. పెయిన కన్న తండ్రి మళ్ళీ తిరిగత్తండ, నువ్వు ఎక్కడా ఓతివే నానా? ఓ నాన్న నారాయణ, ఏడాది గడిచిపోతుంది, నీ పేరు మాజిపోతున్నదే నానా. తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిసి, తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిసి, ఎక్కడెళ్ళి పోతీవయ్యా నాయన్నా? జ్ఞాపకాలు మరవాలేమే నాయన్నా, జ్ఞాపకాలు మరవాలేమే నాయన్నా.
తోడుగా మాతో ఉండి నీడాల మాతో నడిచి, మాతో ఉండి నీడలా మాతో నడిచి ఎక్కడెళ్ళి పోయినావే నాయనా,
చిట్టి పట్టుకో, కొడుకుల పేర్లు తీసేవు, బిడ్డల పేర్లు.
జ్ఞాపకాలు మరవాలేవే నాయనా, జ్ఞాపకాలు మరవాలేవే నాయనా.
పద్మ ఇంద్ర. అయ్యో తెల్లవారే పొద్దుగూకే ఏడాది గడవట్టే,
పొద్దు తెల్లవారే పొద్దుగుకే ఏడాది గడవట్టే,
ఇల్లు ఎల్లి నువ్వే వంగ ఇల్లు చిన్నవాయే బాపు,
ఇల్లు ఎల్లి నువ్వే వంగ ఇల్లు చిన్నవాయే బాపు,
వాడదాటి నువ్వే వంగ వాడ చిన్నవాయే బాపు,
వాడదాటి నువ్వే వంగ వాడ చిన్నవాయే బాపు.
ఏ తొవ్వానత్తావయ్యా నాయన్నా నారాయణ. ఇయ్యల్ల ఎరకలి గూడెవు లోపల ఇయ్యల్ల నీ పేరు పెద్దల్ల కలిసిపోతుందా బాపు. నీ ఇద్దరు అల్లుళ్ళు వచ్చిర్రు, నీ ఇద్దరు బిడ్డలు వచ్చిర్రు, నీ కొడుకులు కోడళ్ళు, నీ మనవలు మనవరాళ్ళు, నీ ఇల్లంతా తిరుగుతాను నానా, నీ మాట మాకి నత్తలేదు. అయ్యో ఏ తొవ్వానత్తావాని ఎదురు చూడు అన్నము నానా.
ఏదో వాన తావని ఎదురు చూడు మన్నవు నానా,
బలగాన్ని వాసినావా బంధువుల వాసినావా,
బలగాన్ని వాసినవా బంధువుల వాసినవా,
బలగాన్ని వాసినావా బంధువుల వాసినావా,
బలగాన్ని వాసినవా బంధువుల వాసినవా.
నువ్వెక్కాడెళ్ళినావే నాయన్నా నారాయణ. నువ్వు అవ్వలచ్చవరెవల చేతులు పెట్టిపోయినావు బాపు. అవ్వ ముత్తైన తరం ముందుగాల కొంతమై చేతడు గాజులు చెర్ర పోసినానా, పాయిరాల దంట వాపి దేవుడు నిన్ను తీసుకుపోయిండాన బాపు. బాపు ఏడాది గడుతుంది, నీ మాట మాకి నత్తలేదు నానా. అయ్యో పోతా ఉన్నా పోతా ఉన్నా నేనెళ్ళి పోతా ఉన్నా,
పోతా ఉన్నా పోతా ఉన్నా నేనెళ్ళి పోతా ఉన్నా,
పద్మవ్వ ఇంద్ర.
నా బిడ్డ పద్మవ్వ నా తొవ్వ చూడా ఓకే,
నా బిడ్డ పద్మవ్వ నాతో చూడవోకు,
నా బిడ్డ ఇందూరవ్వ నా తొవ్వ చూడా ఓకు,
నా బిడ్డ ఇందూరవ్వ నాతో చూడవోకు,
నా బిడ్డ ఇందూరవ్వ నా తొవ్వ చూడా ఓకు,
నా బిడ్డ ఇందూరవ్వ నాతో చూడవోకు.
నేనెళ్ళి పోతా ఉన్నా నా బిడ్డ నా బిడ్డ పద్మవ్వ, నీకు ఎలా అర్ధరాత్రి పూట బాపు అది కత్తండ బిడ్డ. మీ అవ్వ ఒక్కతుంటుంది, ఎల్ల చుట్టాలు మన ఇల్లంతా రెండిండ్రు బిడ్డ. రేపు తెల్లారినాక మీ ఇంటికి మీరు పోతంటే మీ అవ్వ పిల్లి కూనోర మీ ముఖం చూస్తుంది. మీ ఇంటికి మీ ఊరికి పోతంటే తెలిసినోళ్ళు కొందరు, తెలియనోళ్ళు కొందరు. పద్మవ్వ ఎటువై వత్తన్నావు, ఇందిరవ్వ నిన్న మొన్న కనిపించలేదు, మీరు ఎటువై వత్తాను బిడ్డ అంటే ఎరకలి కూడా కాడ మా బాపు చచ్చిపోయిండు, మా నాన్న నారాయణది ఏడాది బాసికం చేసేస్తాను మరి చెప్పుకుంటూ పోతారా బిడ్డ. ఇక నా పేరు బాసిపోతుంది కాదు బిడ్డ.
అయ్యో తిరుపతికి వెయినా గాని తిరిగి మల్లాగానా రాను,
తిరుపతికి వేనా గాని తిరిగి మల్లా గానరాను,
కాశీకి వెయినా గాని కదిలి మల్లాగానా రాను.
కాశీకి వేనా గాని కదిరి మల్లా గానరాను.
బిడ్డ పద్మవ్వ, మీ తోడ పుట్టిన అన్నదమ్ములు ఇద్దరు ఉంటారు బిడ్డ. మీ అవ్వ లచ్చవ్వ ఉంటుంది, నాన్నలేడా అని మా తొవ్వ మరిచి ఉండకుండ్రి బిడ్డ. ఇక లేను పోతల్లా. అయ్యో నన్నిచ్చిన దేవుడేమో నాకు చింపినాడు,
నన్నిచ్చిన దేవుడేమో నాకు దింపినాడు,
నన్నిచ్చిన దేవుడేమో నాకు చింపినాడు,
నన్నిచ్చిన దేవుడేమో నాకు దింపినాడు,
నాట వడిసిందాని నన్ను పైకి పిలిచినాడు.
నాట ఒడిసిందని నన్ను పైకి పిలిచినాడు.
నేరెళ్ళి పోతా ఉన్నా నా కొడుక, పెద్ద కొడుక భిక్షపతి, నువ్వు ఇంటికి పెద్దోరివి కొడుక, ఇంటికి పెద్ద కొడుకు అంటే తండ్రి వెనక తండ్రితో సమానం అంటారు కొడుక. నా భుజం మీద కాబట్టి నీ భుజం మీద పెట్టిపోతున్నా నాన్న. నీ తోడ పుట్టిన తమ్ముడు ఉంటాడు, నీ అక్క చెల్లెళ్ళు ఉంటాండ్రు, మీ అమ్మ లచ్చవ ఉంటుంది కొడుక. ఉంటే బుక్కడి కూడు సత్య వెగిల ఖర్చు బతికినన్ని రోజులు మీ అమ్మ బతకది కొడుక. అయ్యో పెద్ద కొడుక భిక్షాపాతి నేనెళ్ళి పోతా ఉన్నా,
పెద్ద కొడుక భిక్షాపతి నేనెళ్ళి పోతా ఉన్నా,
రమేష్ చిన్న కొడుక రామేశు నేనెళ్ళి పోతా ఉన్నా,
చిన్న కొడుక రామేశు నేనెళ్ళి పోతా ఉన్నా,
కొడుక రామేశు నేనెళ్ళి పోతా ఉన్నా.
చిన్న కొడుక రామేశు నేనెళ్ళి పోతా ఉన్నా.
నా పండు గొడిసినాది నా కొడుక, అయ్యో నా సద్ది ఒడిసినాది రామేశు.
అయ్యో తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, జంట విడిచి వెళ్ళినవా నాయనా, జ్ఞాపకాలు మరువాలేవే నాయనా, జ్ఞాపకాలు మరువాలేవే నాయనా.
ఆగో నారాయణ పేరు మీద ఇళ్ళ ఇద్దరు కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుళ్ళు చేసుకున్న భార్య ఏడాది నుంచి మనవలు మనవరాళ్ళు ఎదురు చూస్తాండ్రు దాయాది బలగము.
ఆ ఆ
ఆ చనిపోయిన నారాయణ మళ్ళా కనిపిస్తాడ కొడుక, మా కొక్క కొడుకవు నువ్వు ఒక్కరివి చచ్చిపోయినట్టయితే మాకు సచ్చిన్నాడు కర్మెవలు ఎత్తరు.
ఆ ఆ ఆ
ఇలా నారాయణ చచ్చిపోతే ఆత్మగల్ల పెద్ద కొడుకు భిక్షపతి అగ్గిపట్టి కర్మ చేసి మూడొద్దుల్ల ఐదొద్దుల్ల పక్షికి పెట్టి సంవత్సరానికి వల్ల ఏడాది పండుగ చేసి తండ్రిని పెద్దల్ల కలిపిండు.
ఆ ఆ ఆ ఆ ఆ
సూతులు పుట్టేది గతుల కొరకు, నువ్వు చచ్చిపోతే కొడుక కోమారో
ఆ నువ్వు చచ్చిపోతే కుమారు
ఇక నువ్వు చచ్చిపోతే కొడుక నా కొడుక,
నువ్వు చచ్చిపోతే కొడుకా నా కొడుకా,
అగో మేముండి ఎందుకురా మా నాయనో.
మేము ఉండి ఎందుకురా మా నాయన,
ఇక నువ్వు చచ్చిపోతే కొడుక మా నాయన, ఇక నీ తోడ పుట్టినోళ్ళు నా కొడుకో, నీ తోడ పుట్టిన అన్నదమ్ములు లేరు కొడుక, ఒక్కగాను ఒక్క కొడుకవు కొడుక, నువ్వు చచ్చిపోతే మాకు దిక్కెవలు, మేము చచ్చినాడు మమ్మల్ని అవతల వారెత్తవని మేము ఆశపడుతున్నాము.
నువ్వు చచ్చిపోతే కొడుకా మా నాయన, నీ తోడ పుట్టినల్లు నా కొడుకు. ఆ
పొద్దు వడిసె కాడ నువ్వు ఉన్నావు, పొద్దు గూక కాడికి మేము పోతున్నాము కొడుక, నువ్వు చచ్చిపోతానన్నమాట నీ నోటికి రావద్దు, పైన తదాస్తు దేవతలు ఉంటారు.
ఆ
అగో కడుపుల ఉచ్చినోళ్ళు కన్నోళ్ళ ముంగడ చచ్చిపోతే కాట్ల పడదాకా దుఃఖం ఒడవది.
ఆ
ఎప్పుడైతే నీకు మేన పిల్ల మీద మనసు లేదో నాకేం తక్కువ ఉన్నది, ఎల్ల దేశాలు కొల్ల రాజ్యాలు నాలుగు దిక్కులు నవకండ భూములు తిరిగైన గాని నీకు దగ్గ పిల్లని తీసుకత్త, వాడిగిట్ట పిల్లని ఎనంటే ఎదురు కట్టమిచ్చి ఏనుకు అంబారు గట్టి ఎదురు వెళ్ళి ఎత్త, నువ్వు నచ్చినట్టు నీకు నాతి పిల్లను పెళ్లి ఎత్త, నువ్వు భయపడేది లేదు అన్నడా కన్న కొడుకు బుద్ధి చెప్పి జ్ఞానాలు చెప్పిండు.
ఆ ఆయ్ ఆ ఆయ్ ఆ ఆ ఆ ఆయ్ ఆ ఆ
అగో ఆనాటి దినము లోపల తన చేతి కింద ఉన్నాడు సుంకరి మల్లయ్యని పిలిచిండు.
ఆ
కొడక ఇక్కడికి దగ్గర విప్రాపురిపట్నం లోపల ఏడుగురు బ్రాహ్మణులు ఉన్నారు, అందట్ల పెద్దోడు వేదాల వెంకయ్య.
ఆ
మరి అటువంటి ఒక్క తవసకొండ మహారాజు మిమ్మల్ని రమ్మన్నాడా అని ఉన్న పలంగ బ్రాహ్మణుల తోలుకొని రాపో.
ఆ ఆ
వంగ వంగ కళింగ కాంబోజ నేపాల భూపాల ద్రావిడ మాలవ మరాఠ కొంకణ కేరళ సౌరాష్ట్ర దర్భ విదర్భ దేశాలు తిరిగి నా కొడుకు దగ్గ పిల్లను తోలుక రమ్మంట, లగ్గం నాగలినా తవసకొండ పట్టం చేత్త అని ఎప్పుడైతే సుంకరి మల్లయ్యకు చెప్పిండో బరిస కట్టె పట్టుకున్నాడు సుంకరి మల్లయ్య.
ఏయ్ ఏయ్ ఆ ఆ ఆ ఆ
బ్రాహ్మణుల జాడల్లో ఎట్లా పోతున్నాడు ఓ రామ రామ.
రామ.
అడవిలో ఒక బావి నరాజా వందనాల బావి నరాజా వందనాల బావి నరాజా.
అడవిలో ఒక బాయిన రాజా వందనాల బాయిన రాజా వందనాల బాయిన రాజా.
అడవిలో ఒక బావి నరాజా వందనాల బావి నరాజా వందనాల బావి నరాజా.
అడవిలో ఒక బాయిన రాజా వందనాల బాయిన రాజా వందనాల బాయిన రాజా.
అయ్యో హబాయి ఒడ్డు నాన్న రాజా ఉసిరిగా చెట్టో నరాజా పచ్చినిమ్మ బండో నరాజా.
అబ్బాయి ఒట్టు నాన్న రాజా ఉసిరి కట్టోన రాజా పదిని మా పండోన రాజా.
అయ్యో పచ్చినిమ్మ పండు మీద నరాజా పడిగే నాగన్నో నరాజా కోడే నాగన్నో నరాజా.
పదినిమ బండు మీద రాజా పడిగే నాగన్నోన రాజా కోడే నాగన్నోన రాజా.
అయ్యో పడిగా దిప్పకు నాగా నరాజా నేను పడుసూదన్ని నరాజో నేను పడుసూదన్ని నరాజా.
ఆ
పడిగది పొగ్గునాగాన రాజా నిన్ను పడుతోదాన్ని రాజా నిన్ను పడుతోదాన్ని రాజా.
అయ్యో గుడ్లు దింపకు నాగా నరాజా నేను ఏటిదాన్ని నరాజో నేను ఏటిదాన్ని నరాజా.
గుడ్డు దింపకునాగాన రాజా నిన్ను ఎట్టిదాన్ని రాజా నిన్ను ఎట్టిదాన్ని రాజా.
అయ్యో వాడికెళ్ళి మళ్ళురో అయ్యో ఏడవస్త ఉన్నాడు ఏడు పోతా ఉన్నాడే, వాడవాడెళ్ళనా, యో వారి మేడ దాటనా, యో వారి మేడ దాటనా, యో బ్రాహ్మణుల పట్నము, యో వాడు వస్తా ఉన్నాడు, యో వాడు వస్తా ఉన్నాడే.
అడిగలి మనులో వాడు వస్తా ఉన్నాడు, ఏడు వస్తా ఉన్నాడే, వాడు వాడలేనా, వారి మేడ దాటనా, వారి మేడ దాటనా, మళ్ళా పట్నము వాడు వస్తా ఉన్నాడు, వాడు వస్తా ఉన్నాడే.
అగో ఇప్లాపురి గ్రామానికి ఎప్పుడైతే చేర వచ్చిండో,
ఎవరు బిడ్డ ఎవర్రా?
అయ్యా బామ్మర్దులు,
అప్రష్టుడా ఏం మాట్లాడుతున్నావురా? ఎవరు బిడ్డ ఎవరు?
ఎవరు బిడ్డ ఎవరు, ఎవరు బిడ్డ ఎవరు, ఏటి వాళ్ళు ఉన్నారు, మానుగొన్న భూములు, మందన ఆవులు ఎక్కడా, పేరుగొన్న భూములు, పూర్వం ఎక్కడా, కాలకాలం ఉండేది కనకపూరం ఎక్కడా?
ఎవరు బిడ్డ ఎవరు? ఇక ఏమిటి వాళ్ళు ఉన్నారో? ఇక మానుగొన్న భూములో ఇక మండనాములెక్కడా? తీరుగొన్న భూములు మీది తిప్ప పూరామెక్కడా? ఇక కాలకాలం ఉండటి ఇక కనక పోరామెక్కడా? బిడ్డ ఎవర్రా?
అయ్యా అయ్యా నన్ను ఏర్పాటు చేస్తా మల్లయ్యాను మల్లయ్యాను.
పంచాంగం అడుక్కుంటానికి వచ్చావా?
లేదు లేదు,
నీ గ్రహచార స్థితి పంచాంగంలో చూసి చెప్పన్నంటే నూట పదహారులు తీసుకుంటాం బిడ్డ. గర్భాధానమైనట్టయితే ఐదు వందల పదహారులు తీసుకుంటాను. పెళ్లికి ముహూర్తం పెట్టానంటే పదివేల పదహారులు, పెళ్లి చేస్తే ఇరవై వేల పదహారులు, ఇక తద్దినం పెట్టన్నంటే ముప్పై వేల పదహారులు.
అంటే దానికే ఎక్కువనా?
అగో ఆకలికి అరుపులు ఎక్కువనట, తద్దినానికి కూరలు ఎక్కువ అంటారు. అందు గురించి బిడ్డ అన్ని సిద్ధం చేసుకొని వచ్చావా?
అయ్యా ఏంటి
దేని గురించి వచ్చావురా?
అయ్యా? తవసకొండ పట్నం వెళ్ళాడు తవసకొండ మహారాజు, అల్ల భార్య సీతాలదేవి, అల్లకి లేక లేక ఒక్కడే కొడుకు ముచ్చంపు మహారాజు. అయ్యా మిమ్మల్ని తోలుకొని రమ్మన్నాడయ్యా.
అర్థమైంది అర్థమైంది. నన్ను రాసిమంటావా? నువ్వు దాన్ని తెచ్చుకున్నావా?
ఏంటి రాసిచ్చేది ఏంటి అయ్యా?
మూడు పంచలు కావాలి,
ఎందుకు మూడు పంచలు ఎందుకు?
ఒక స్వర్గపాత్ర, ఎనిమిది నంబర్ చెప్పులు, ఒక శత్రి, ఒక రావి చెంబు, మూడు గ్లాసులు, ఒక ధారపురీలు, ఫోటోకొక్క దండ.
ఇదేది గడ్డ ఫోన్ కాదు.
నీకన్నా పాడుగాను ముచ్చంపు మహారాజుకు పెళ్లి పెళ్లి పిల్ల చూసడానికి రమ్మనంటే ఈ దోతులు పంచలేందుకు, సర్వేందుకు, చెప్పులేందుకు, ఇవన్నీ ఎందుకయ్యా?
ఓహో, నాకు అర్థమైంది నాయన. అయితే మీ అమ్మా నాన్న ఇద్దరు ఒకే రోజు చనిపోయారు, ఒకే నాడు శ్రాద్ధకర్మ చేయమంటావా?
నీ గండం గంగన పోను, మా అవ్వని చంపినావు, నా అయ్యని చంపినావా? అయ్యా లేదు లేదయ్యా, తవసకొండ మహారాజు రమ్మన్నాడు.
ఓహో అర్థమైంది. ఈ ముక్క చెప్పుటానికే మూర్ఖుడా ఇంతసేపు బాధపడుతున్నావా?
ఏంటిది?
అయితే నీ పెళ్ళాం పక్కింటంతో లేచిపోయి పదిహేను రోజులైతుంది, ఏ దిశలో ఉందో శాస్త్రంలో అహ్వానించమంటున్నావా?
ఫస్ట్ మా అవ్వ మా అవ్వని చంపుతీవి, అయ్యని చంపుతీవి, ఆఖరికి ఆ పెళ్ళాన్ని కూడా పక్కింటి ఉంటారు పంపించినవా?
ఆ బాధపడకు బిడ్డ, లోకంలో జరుగుతున్నాయి. నా దగ్గర ఎంతో మంది ఫోటోలు ఉన్నాయి. నీకే అమ్మాయి నచ్చిందో అమ్మాయిని జాడదీసి మళ్ళా పునర్వివాహం చేస్తాను. ఇరవై వేల పదహారు సంభావన ఇచ్చుకో.
అంటే పోయింది పోని మళ్ళా నువ్వు పిల్లని చూస్తే నా పెళ్లి చేస్తే మళ్ళా నీకు ఇరవై వేలు నేను అన్న.
ఇరవై వేల పదహారులు సంభావన పెళ్లి చేస్తే, గర్భాధానానికి ఐదు వేల ఐదు వందల పదహారులు, సత్యనారాయణ వ్రతానికి మూడు వేల పదహారులు, గృహప్రవేశానికి ఐదు వేల పదహారులు, తద్దినానికి అయితే శ్రాద్ధకర్మ చేస్తే ముప్పై వేల పదహారులు.
అయ్యా నాకే తద్దినం లేదు, ఏ శాస్త్రం లేదు అయ్యా వాంచను. అయ్యా
వసే వెంకాయమ్మ, ఈ మూర్ఖుడేదో అఘోరించుతున్నాడు, ఇక్కడ అఘోరించమనవే.
వస్తున్నా వస్తున్నా అండి. అరే మల్లయ్య,
ఏ అప్రస్తుడా, మడి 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 అడి అడి అటు.
ఏంద్రు దగ్గరికి వస్తాడు. అరే అగో
మీ మనవరాలా
ఏమో అంటాడే అప్రష్టుడు,
గట్ల కాదు మనవరాలు అంటాడు.
ఏమో అంటున్నాడు ఇక్కడ అఘోరించమను.
ఇట్రా ఇట్రమ్ము, నువ్వు ఏదో అనేది అక్కడ కాదు అనుడు, దగ్గరికి రారా.
వచ్చిన దగ్గరికి వచ్చిన అంగు అంటది,
ఇగో అంగు అంగురా విధవా. ఇప్పుడు చెప్పిగా
గీడంగు అంటుంది.
అని గక్కడనే ఉంటాయి సౌండ్.
అయ్యా
ఆ
అయ్యా
అరే
అఘోరించు.
అయ్యా తవసకొండ పట్నం తవసకొండ మహారాజు, అల్ల భార్య సీతాలదేవి, అల్లకు లేక లేక ఒక్కడే కొడుకు ముచ్చమ్మ మహారాజు. అయ్యా అల్లకు పిల్ల జాడల్లో పోమన్నట్టునయ్యా.
అర్థమైంది, శుభం నాయన శుభం, అందుకేం పర్వాలేదు, అందరం వస్తాము. ఈ ముక్క చెప్పటానికి బాధపడుతున్నావా, నేను చెవిటోని అనుకుంటున్నావట్రా?
ఇవర్రాక కావాలి మొత్తుకుంటుగా.
ఓరి అప్రష్టుడా, మరి తరసుకొండ మహారాజు కొడుకు పుట్టినప్పుడు నామకరణం చేసింది నేనే. మరి ఇంతలోనే పిలగానికి పెళ్లి సంబంధం చూడు అంటున్నారంటే ఇది నిజమా అబద్ధమా? నీ నుండి నిజము రాబట్టనని తికమక యక్ష ప్రశ్నలు వేసిన చెవిటువాణ్ణి కాదు. ఏది ఏం మాట్లాడి మాట్లాడి తెలుసుకుంటున్నావు, మనవరాలంటున్నావు, తను ఎత్తి కొట్టుకుంటున్నావు, ఆ వారి వీరు అంటున్నావు, పెద్ద చిన్న తేడా లేదా, ఏం తెలుసు అని మాట్లాడుతున్నావురా?
అయ్యా నాకు మొత్తం తెలుసు.
తెలుసా?
తెలుసు.
ఏ ఒక్క పొడుపు కథ వేస్తా ఇప్పుతావట్రా?
ఆ ఇప్పుతా.
శతపత్ర కమలం అంటే ఏమిటి నాయన?
దామర కమలం.
దామర కమలముల జన్మించిన వారెవరు?
లక్ష్మి.
లక్ష్మీదేవి భర్త ఎవరు?
విష్ణుమూర్తి.
విష్ణుమూర్తి కుమారుడెవరు?
మన్మధుడు.
మన్మధుణ్ణి భస్మం చేసిన వాడెవడు?
శంకరుడు.
శంకరుని పెద్ద కుమారుడెవరు?
వినాయకుడు.
వినాయకుని వాహనమేమిటి?
ఎలుక.
ఎలకకు వైరి, పిల్లికి వైరి, కుక్కోలె మొరగవోకు మల్లయ్యరా,
పిల్లి. కుక్క. అది
కుక్కోల మరుగ మల్లయ్యరా,
జర్ర కుక్కోలె మొరగవోకు మల్లయ్యరా,
కుక్కోల మరుగ మల్లయ్యరా,
నన్ను ఎవ్వలనుకున్న ఊరా మల్లయ్యరో,
ఎవరనుకున్న హోరా మల్లయ్యరా,
నువ్వు ఏమనుకున్న ఊరా మల్లయ్యరా.
మల్లయ్య.
ఏమనుకున్న హోరా మల్లయ్యరా.
నాలుగు వేదములు, పద్దెనిమిది పురాణములు, ఆరు శాస్త్రములు ఆపోసన పట్టిన అమరవేద పండితుని సహస్ర గణాపాటిని నేను.
ఏం గణపాటి?
సహస్ర గణాపాటి అవును కదా.
సహస్ర గణపాటివా? అయ్యా
పెద్దల ముంగట అబద్ధమాడినవనుకో పీతృగ్రద్ధమైపోతావు అప్రష్టుడా.
అయ్యా అయినా అయినా
వింటున్నావా? మరి మాకక్కడికి వచ్చినాక ఇది ఉన్నది అది లేదు అది కాదు ఇది లేదు అనద్దు. మాకు సరుకు సరంజామ మొత్తం అప్పచెప్పాలి.
చెప్తాం.
ఆ మా బ్రాహ్మణుల భోజనం ఎట్లుంటుందో తెలుసా?
అయ్యా మీరు ఇంతగాని ఏం తింటారు?
ఏం తింటామంటున్నావా?
మేము తిని దిగబెడితేనే తిన్నట్టయితది మాకు బిడ్డ. ఇక్కడ మేము భోంచేస్తేనే మీ పెద్దలక్కడ పైన తృప్తిగా భోంచేస్తారు. ఎందు గురించి అంటే బ్రాహ్మణుల బాకిల పోవద్దు. వింటున్నావా? భూసురులు అంటే బ్రాహ్మణులు, భూమిల దేవతలం మేము.
మీరు
మా తిండి ఎలా ఉంటుందంటే బ్రాహ్మణులమయ్యా మేము పంచాంగము చెప్పేదాము, బ్రాహ్మణులమయ్యా మేము
బ్రాహ్మణులమయ్యా మేము పంచాంగం చెప్పేదాము బ్రాహ్మణులమయ్యా మేము
పంచాంగము చెప్పేదాము, బ్రాహ్మణులమయ్యా మేము.
బ్రాహ్మణులమయ్యా మేము పంచాంగం చెప్పేదాము బ్రాహ్మణులమయ్యా మేము.
అడ్డేడన్నం ఆవు నెయ్యి గడ్డ పెరుగు ముద్దపప్పు
అడ్డేడన్నం ఆవు నెయ్యి గడ్డ పెరుగు ముద్దపప్పు
సమ్మతి తోడుతా మంచి నిమ్మకాయల తొక్కు కమ్మని ఆ నెయ్యితోని కలియా భోంచేసేదాము.
బ్రాహ్మణులమయ్యా మేము పంచాంగం
వింటున్నావా?
అవన్నీ తింటారు.
చెప్పేదాము బ్రాహ్మణులమయ్యా మేము.
అడ్డెడు అన్నం ఆవు నెయ్యి గడ్డ పెరుగు ముద్దపప్పు చారు నంచుకోవడానికి నిమ్మకాయ బద్ద అంతటితోనే ఆగుతామట్రా?
ఆ ఆ ఆ
ఇంకేమి తింటారు?
ఆగుతామా?
మళ్ళేం చెప్
అరిసెలు అరవై గారేలు ఇరవై బూరేలు అరవై పునుగులు ఎనభై.
అరసేలు అరవై గారెలు ఇరవై బూరెలు ఇరవై పునుకులు ఎనభై.
అరిసెలు అరవై గారేలు ఇరవై బూరేలు అరవై పునుగులు ఎనభై.
అరసేలు అరవై గారెలు ఇరవై బూరెలు ఇరవై పునుకులు ఎనభై.
అడ్డేడన్ని మక్కలొలిసి అట్లు పోసి పెట్టేదుంటే ఒక్కటన్నా మిగులాకుంటా బొత్తిగా భోంచేసేదాం.
బ్రాహ్మణులమయ్యా మేము పంచాంగం చెప్పేదాము బ్రాహ్మణులమయ్యా మేము.
వింటున్నావా? ఒక్కరికే అరిసెలు అరవై గారెలు ఇరవై బూరెలు అరవై పునుగులు ఎనభై.
అవన్నీ
వింటున్నావా?
తింటన్నా అవన్నీ అరుగుతాయా బాంచను?
అరగడమేమిట్రా? వెనకట మా తాత అయితే లక్ష భక్ష్యాలు భక్షించిండట. లక్ష భక్ష్యాలు భక్షించిన లక్ష్మయ్య కుమారుణ్ణి ఏమనుకుంటున్నావు ఆ దానిని?
నువ్వా? అయ్యా అన్ని సిద్ధం చేస్తాం, పోదామని.
పోదామా?
పోదాం.
శిరపంచలు కట్టుకున్నారు, శివజాల శంభులు పట్టుకున్నారు, బుర్ర వీణ బుర్ర పంచలు వేసుకున్నారు బ్రాహ్మణులు. పొరిగింటి భోజనం అంటే బ్రాహ్మణులకు బహుప్రీతట. ఆగో బుర్ర పంచలు వేసుకొని ఎడమ చేతుల ఎద్దుమూత పంచంగాల కట్టబట్టుకొని హరినామ సంకీర్తన చేసుకుంటా ఎట్లా వస్తున్నారు? ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మా గతి మా మంగాపతి.
ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మా గతి ఓ మంగాపతి.
ఓ మురిపాల మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మా గతి మా మంగాపతి.
ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మా గతి ఓ మంగాపతి.
అదముడవని నన్ను అనుకున్నగాని
అదముడవని నన్ను అనుకున్నగాని
అదముడవని నన్ను అనుకున్నగాని
అదముడవని నన్ను అనుకున్నగాని
వదలను నిను నేను వలదల్లగాని
ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మా గతి ఓ మంగాపతి.
తిరుమల గిరివాస ఓ శ్రీనివాస,
తిరుమల గిరివాస ఓ శ్రీనివాస,
తిరుమల గిరివాస ఓ శ్రీనివాస,
తిరుమల గిరివాస ఓ
వరదుడవైనాకు వరములనీవి
ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మాగతి ఓ మంగాపతి.
ఇమ్మని నిను నేను సొమ్మడుగలేదు.
ఇమ్మని నిన్ను నేను సొమ్మడగలేదు,
ఇమ్మని నిను నేను సొమ్మడుగలేదు.
ఇమ్మని నిన్ను నేను సొమ్మడగలేదు.
బొమ్మవు నీవని దూషించలేదు.
ఓ మురిపాల శ్రీ వెంకటాపతి నీవే మాగతి ఓ మంగాపతి.
ఆడికెళ్ళిగా బ్రాహ్మణులు రా రామ రామ.
ఆడికెళ్ళిగా బ్రాహ్మణులు రా రమో రమ,
వాళ్ళు తమసుకొండ పట్నం అత్తరే రామ రామ.
వాళ్ళు కౌసకొండ పట్నమతరే రమో రమ.
అచ్చే పెద్దల కళ్ళ చూసిండు బ్రాహ్మణులు వస్తున్నారా అని రాజాతిరాజు సంసుకొండ మహారాజు చిలకల్ల శంభు పట్టిండు. గంగారం కాడికచ్చి గిల్కన ముంచిండు. బ్రాహ్మణుల పాదాలు ప్రక్షాళన చేసిండు.
ఆ
శ్రీమంచ అరుగుల మీద జాడిచ్చి జంబుకాన వర్షిండు. మూలకున్న కురుషులు ముందు గోలేసిండు.
ఆ
ఆ బ్రాహ్మణులు ఎప్పుడు కొలువు తీరిండ్రో, ఓ పండితులారా, లేక లేక పుట్టిండు మాకు ఒక్కగాను ఒక్క కొడుకు లోకపుత్రుడు.
ఆ.
ఆ
పది మంది కొడుకులు లేరు, పది మంది బిడ్డలు లేరు.
ఆ
మా కొడుకు ముచ్చంపు మారాదు, ఇరవై ఏళ్ళ యుక్త వయసు గల్లవాడు.
ఆ
వాడు పెళ్లి మీద ప్రేమ చెందెనో రామ రామ.
పెళ్లి మీద ప్రేమ రామో రామ,
అయ్యా పెళ్లి మీద ప్రేమ చెందనే రామ రామ.
పెళ్లి మీద ప్రేమ రామో రామ.
అంతర్మీన కలలు గంటడో రామ రామ.
కలగంటదో రామో రామ,
అయ్యో లగ్గాని కంటే బాలుడో రామ రామ.
లగాని కంటే బాలుడో రామో రామ.
అయ్యా లగులల్లా దిట్ట ఉన్నాడో రామ రామ.
అయ్యా లగులల్లా దిట్ట ఉన్నడో రామో రామ.
మంచి శుభముహూర్తం నిర్ణయించిన కన్న కొడుకునాయన తగిన పిల్లను చూసుకురావాలి మీరు.
ఆ.
ఎల్ల దేశాలు కొల్ల రాజ్యాలు నాలుగు దిక్కులు నవకండ భూములు తిరిగాయి.